పెట్టావు?
ఇప్పుడు ఒక ఇరవై రోజులు అవుద్ది.
మరి మీరు నెల జీవనం ఎలాగ మరి ఒకే ఇంట్లోనే ప్రత్తి రెండోది మీరు ఉండడం అన్నట్టుగా
మరి ఏం చేస్తాము? కొనుగోలు కేంద్రం ఏంటి లేదు ఇక్కడ. పెడదానికి ఎక్కడ చోటు లేదు. మరి ఎక్కడ పెడతాం రైతు అండి?
చోటు లేక మీ ఇంట్లోనే పెట్టుకొని నివాసం రెండు కలిసి ఉంటుంటారు.
ఉంటాను.
సరే,
మద్దతు ధర లేదు,
అదే మీరేం అడుగుతున్నారు ప్రభుత్వం నుంచి? ప్రభుత్వం ఫలాంది చేస్తే బాగుంటుంది అని అంటే మనం ఉంటాం.
గిట్టుబాటు ధర కావాలి, కొనుగోలు కేంద్రం ఉండాలి ఇక్కడ బామిన్లా.
ఇంకా ఎక్కడ? నాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా కార్యదర్శిని. ఈరోజు భామిని మండలం భామిని గ్రామంలో ప్రతి ఉన్న రైతుల దగ్గరికి వచ్చాం. ఆ రైతులు చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నామండి. ఈ రోజు గవర్నమెంట్ ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు. మరి అదే బ్రోకర్లు కనీసం ఆరు వేల రూపాయలు కూడా అడిగే పరిస్థితి లేదు. ఒకప్పుడు ప్రతి పది క్వింటాల వరకు దిగుబడి వచ్చేది ఎకరాకి. ఈ రోజు ఆరేడు క్వింటాలు మించి రావడం లేదు. కానీ విపరీతంగా మదుపు అనేది పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో కష్టంగా ఉంది పంట సాగు చేయడం అనేది. అందుకని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమంటే, ఒకటి, ప్రతి ధర ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని అమలు చేయడానికి అది రైతుకు అందాలంటే ఇక్కడ ఐదు వేల ఎకరాల వరకు ఆథరైజ్డ్ గా అనాథరైజ్డ్ గా సాగు అవుతున్న ప్రతి ఉంది. కనుక ఈ రైతులు మోసపోతున్నారు కనుక ఇక్కడ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారికి రేపు మేము కలవబోతున్నాం. అలాగే నిన్న కాటన్ కార్పొరేషన్ సంబంధించిన ఆఫీసర్ వచ్చారు, మరి భావనలో చూశారు. వారు చెప్తుంది ఏంటంటే రామభద్రపురం రమ్మంటున్నారు, అక్కడ సీసీ కేంద్రం ఉందని. అక్కడికి కొనుగోలు కేంద్రాన్ని తీసుకెళ్లాలంటే సుమారు నూట ఇరవై కిలోమీటర్ల దూరం వస్తుంది. అక్కడ ఏదైనా సమస్య వస్తే అక్కడ నుంచి తిరిగి తీసుకురావడం సాధ్యం కాదు, అధిక పెట్టుబడి అవుతుంది. కనుక ఐదు వేల ఎకరాలు దాటి ఉన్నటువంటి ఈ గ్రామం మండలం హెడ్ క్వార్టర్ లో ప్రతి కొనుగోలు కేంద్రం పెట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకంగా దళారుల బారి నుంచి కూడా కాపాడాలని కోరుతున్నాం. దీని మీద రేపు గౌరవ కలెక్టర్ గారిని, గౌరవ జిల్లా జేసీ గారిని కలవబోతున్నాం పార్వతీపురంలో. అలాగే కార్పొరేషన్ ఆఫీసర్ కూడా చెప్పాం, మీరు కూడా వచ్చి మాట్లాడాలి, వారితో దృష్టి పెట్టాలని. ఇక్కడ కొనుగోలు చేస్తే గొడవలు కూడా ఉన్నాయి. ఒకటి డిసిసిబి వాళ్ళ తాలూకు గొడవలు రెండు దగ్గరలు ఉన్నాయి. అలాగే సివిల్ సప్లై వాళ్ళ తాలూకా గొడవలు కూడా ఉంది. అక్కడ కాటా కూడా ఉంది. ఆ కాటా నిరుపయోగంగా ఉంది. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ పెద్ద బిల్డింగ్లు కట్టారు గొడవలుగాను. అలాగే దాని ప్రక్కనే మరి తోట కేంద్రం కూడా పెట్టారు. కానీ రెండు కూడా ఉపయోగం రాలేదు. తక్షణమే వాటిని రప్పించాలని చెప్పేసి రేపు జేసీ గారిని కలవబోతున్నాం. ఆ రకంగా చర్య తీసుకుని రైతులు ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.